హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ అలా లేచి బయటికి రాగానే పచ్చని పొలాలు, చెట్లు, అప్పుడే విరబూసిన పువ్వులు, వీటిని చూస్తుంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది కదా. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నాన్న కాయలకి వెళ్ళేంత వరకు అయితే వ్లాగ్ అనమాట. ఈ వీడియోలో నాన్నగారిని అయితే చూపించబోతున్నాను. నాన్న కత్తులు నూరే విధానము, కొబ్బరికాయలకి ఎలా వెళ్తున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే విన్నీ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
పెట్టపల్లి ఎగిరిద్ది పైకి
ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఆటికి.
ఇక్కడ మమ్మీ వచ్చేసి మార్నింగ్ ఫస్ట్ వాటిని ఇప్పదీయంగానే కోళ్ళకి మేత అయితే వేసేస్తుంది అనమాట. లేకపోతే అవి ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడిక్కడే తిరుగుతాయి అన్నమాట.
పిలుస్తున్నాడు లోపల.
విసిగిచ్చేస్తాయి, ఓ అల్లరి చేస్తాయి. ఇంకా అందుకని మమ్మీ నైట్ రైస్ మిగులుతుంది కదా, ఇంకా రైస్లో కొద్దిగా తవుడేసి రైస్ని మొత్తం కలిపేసి చక్కగా ఆ గంపలో పెట్టేసి మేత వేస్తుంది అనమాట.
వెళ్ళిపోయినాయి.
ఈయన వచ్చేసి నాన్న కింద పనిచేస్తారనమాట.
ఓయ్.
ఇంకా నాన్న మార్నింగ్ సెంటర్కి వెళ్తారు కదా, ఆయన వచ్చే లోపు ఏంటంటే ఈయన వచ్చి ఆ సంచిలో బాటిల్స్ అయితే పెట్టేసి ఆ మోకు అవన్నీ రెడీ చేస్తారనమాట. ఇంకా బాటిల్స్ అయితే పెట్టేశాడు, పెట్టేసి ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా నాన్న వచ్చి కత్తులు అవి నూరుకొని కాయలకైతే వెళ్తాడు. చూడండి, ఇలా సంచిలో పేర్చి ఉంచుతాడనమాట. ఇది నాన్న కొబ్బరికాయలు కోసే మోకు. ఇంకా నాన్న కూడా సెంటర్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా కోళ్ళు మళ్ళీ మమ్మీ బయటకి ఇప్పతీసిందనమాట. ఇంకా అల్లరి చేసింది అని చెప్పి ఇంకా నాన్న వాటికి తైదలు అయితే వేశారు. ఇంకా నాన్న అయితే కత్తులు నూరుకోవడానికి సిద్ధమయ్యారనమాట. మొత్తం రెండు కత్తులు ఉంటాయి, ఒకటేమో పెద్ద కత్తి, ఒకటి చిన్న కత్తి. ఇలా ఒకటి కర్ర ఉంటుందండి. ఆ కర్రకి మిడిల్లో కొంచెం లైట్గా లోతుగా కట్ చేస్తారనమాట. దానిలో కొద్దిగా ఇసుక వేసుకొని ఆ ఇసుక మీద కత్తినైతే నూరుకోవాలి. చూడండి నాన్న ఎలా నూరుతున్నారో. నాన్న చెట్లు ఎక్కడం ఇప్పుడు కాదండి, దాదాపుగా ఒక 45 ఇయర్స్ నుంచి నాన్న అయితే చెట్లు ఎక్కడం స్టార్ట్ చేశారు. నాన్న పెళ్ళి కాకముందు నుంచే చెట్లు ఎక్కుతున్నారంట. ఒకప్పుడు కళ్ళు గీసేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే అది మానేసి ఇంకా చెట్లు ఎక్కలేక కొబ్బరి బొండాలు అమ్ముకుంటున్నారనమాట. కత్తి పదును వచ్చిందా లేదా అని చెప్పి చూస్తున్నాడు. ఇది కొంచెం పెద్ద కత్తి కదా, ఈ కత్తితో ఏంటంటే పైన కొబ్బరి చెట్టుకున్న కొబ్బరికాయ గెలలు కోస్తారన్నమాట. చిన్న కత్తితోనేమో మామూలుగా బొండాలు అమ్మేటప్పుడు బొండాలు కొడతారు కదా, దానికి యూస్ చేస్తారు చిన్న కత్తి. ఇలా ప్రతి కత్తి నూరుకునేటప్పుడు ఇసుకనైతే వేసుకొని కత్తిని నూరుకోవాలి.
నేను మా నాన్నగారితో వీడియో తీయాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటానండి. అంటే గుర్తుగా ఉంటుంది కదా, నాన్న కత్తులు ఎలా నూరుతారు, అసలు కాయలకి ఎలా వెళ్తారు ఏంటి, నాకు ఒక చిన్న వీడియో కావాలని చెప్పి ఎప్పుడో ప్లాన్ చేసుకున్నా, బట్ తీయడం కుదరలేదనమాట. ఈ రోజైతే నాకు కుదిరింది, నాన్నకి గుర్తుగా అలా ఉండిపోవాలని చెప్పి. ఎప్పుడైనా కానీ మనం ఒక వృత్తిలో ఉన్నాము అంటే దానికి గుర్తుగా మనం ఏ పని చేస్తున్నాము ఏంటి అని ఒక ఫోటో కానీ వీడియో కానీ అలా ఉంటే తర్వాత మనకి చూసుకోవడానికి గుర్తుగా ఉంటుంది కదా. ఇంకా ఈ కత్తులను అయితే నాన్న నూరేస్తున్నారు. ఇవి కూడా కొంచెం పదును తక్కువగా ఉన్నాయంట, తీసుకెళ్ళి పదును పెట్టించాలని అంటున్నారు కానీ కుదరక వెళ్ళట్లేదు. ఇంకా నాన్న అయితే కత్తులు నూరేసుకున్నారండి. ఇంకా కాయలకైతే వెళ్ళిపోతున్నారనమాట. చూడండి కత్తి ఎలా నూరారో.
కోసేద్దాం అనుకున్నా, ఎందుకో కొంచెం తప్పింది. సర్లే మళ్ళీ అనుమానం వచ్చింది నాకు.
ఇంకా ఇంట్లో పై పని కూడా మొత్తం అయిపోయింది. ఇంకా నాన్న కూడా కాయలకి వెళ్ళిపోతున్నారనమాట. దానికోసం అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఈ రిక్షా ఏంటంటే నాన్న చెట్ల దగ్గర కొబ్బరి బొండాలు కోసుకొని రిక్షా మీద వేసుకుని ఆ బండిని లాక్కుని సెంటర్కి తీసుకెళ్తారనమాట.
ఆటోలు ఎక్కువైపోయినాయి.
ఇంకా నాన్నైతే బేరానికి వెళ్ళిపోతున్నారనమాట. చూసారు కదండి, ఈ వ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే విన్నీ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.